హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL bumper offer, ఇక యూత్కి పండగే పండగ. కొన్ని రోజులుగా BSNL network వైపు ఎక్కువ మంది కస్టమర్లు పోర్ట్ అవుతున్నారు. ఈ క్రమంలో కస్టమర్లకు సంస్థ మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇక మీదట నచ్చిన ఫోన్ నెంబర్ ఎంచుకునే అవకాశం కల్పించింది. కొన్ని రోజులు BSNL కస్టమర్లు పోటెత్తారు. ఇప్పటికే జియో, ఎయిర్టెల్ రీఛార్జ్ ధరలను భారీగా పెంచడంతో BSNL వైపుకి ఎక్కువ మంది పోర్ట్ అవుతున్నారు. ప్రతిరోజు పోర్ట్ అయ్యే వారి సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఇది ఇలా ఉండగా ఈ క్రమంలో ఇప్పటికే అందుబాటులోకి తీసుకొస్తున్న 4G సేవలు అన్ని చోట్ల అమలయ్యేలా సంస్థ స్పీడ్ను పెంచింది. ఈ నేపథ్యంలో BSNL ఇక మీదట మనకు నచ్చిన నెంబర్ను మన ఫోన్ నెంబర్గా ఎంచుకోవచ్చు. దీంతో కస్టమర్లు ఎక్కువ మంది సిమ్ కార్డులు కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ముందుగా కస్టమర్లు సెర్చ్ ఇంజిన్లో BSNL choose your mobile number అని సెర్చ్ చేయాలి. ఆ తర్వాత వెబ్ పేజ్లో CYMN పై క్లిక్ చేయాలి. మీ జోన్ స్టేట్ని ఎంచుకోవాలి. వచ్చిన నచ్చిన ఫోన్ నెంబర్ కోసం వెతికేందుకు ఆప్షన్ వస్తుంది. అందులో search with series, start number, end number, some number అని 4 ఆప్షన్లు ఉంటాయి. ఒకవేళ ఫ్యాన్సీ నెంబర్ కావలిస్తే పక్కనే మరో ఆప్షన్ ఉంటుంది. వీటిని ఎంచుకుని సెర్చ్ చేయాలి. మనం ఎంటర్ చేసిన డేటా ఆధారంగా కొన్ని నెంబర్లను చూపిస్తుంది. ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఫోన్ నెంబర్ని దానిలో ఎంటర్ చేయాలి. అప్పుడు ఫోన్కు OTP వస్తుంది. వెంటనే ఆ నెంబర్ రిజర్వ్ అవుతుంది. ఆ తర్వాత దగ్గరలో BSNL ఆఫీస్కి వెళ్ళి సిమ్ కార్డు తీసుకోవచ్చు. ఈ క్రమంలో ఈ ఫెసిలిటీతో కస్టమర్లు BSNL వైపు మరింత ఆసక్తి చూపిస్తున్నారు.